హాయ్ అండి. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. పాలకూరలో మనం పప్పులో వేసుకుంటే అంత బాగోదు, ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పాలకూర 2 కట్టలు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక బాండి పెట్టి 2 గంటలు ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాక దంచేసి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇవి కూడా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ వేసేసి కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి కూడా వేసేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూర ముక్కల్ని ఇందులో వేసేసి బాగా కొంచెం వేగనిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసి 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ వేసి కొంచెం చింతపండు వేసుకొని ఇవి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. మొత్తం ఉడికిన తర్వాత మొత్తం కలబెట్టుకొని అన్నం మీద వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి.